అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ ముని ముచ్చు. ఒక ధనవంతుడు పొరుగురు వెళ్ళి తిరిగి వస్తుండగా దారిలో చెట్టు కింద ఒక మునీశ్వరుడు కనిపించాడు. ఆ ముని దొంగ ముని అని ఎరుగక ధనికుడు ఆయన ముందు సాష్టాంగపడి, స్వామి, తమరు మా ఇంటికి వచ్చి కొంతకాలం ఉండి నన్ను తరింపజేయాలి అని వేడుకున్నాడు. ముని సమ్మతించాడు. ధనికుడు తన ఇంటి ఆవరణలో చక్కని పర్ణకుటీరం ఒకటి వేయించి పూజకు, యోగాభ్యాసానికి, తపశ్చర్యకు అనువైన సదుపాయాలన్నీ ఏర్పాటు చేయించి మునిని ఆ కుటీరంలో ఉండనిచ్చాడు. మునికి రోజులు సుఖంగా వెళ్ళిపోతున్నాయి. ఇంతలో ఆ ప్రాంతంలో దొంగల భయం జాస్తి అయింది. ధనికుడి వద్ద 1000 మొహరీలు ఉన్నాయి. వాటిని ధనికుడు పర్ణకుటీరంలో దాచ నిశ్చయించాడు. ఏమంటే ఒకవేళ దొంగలు వచ్చినా ఆ ముని ఉంటున్న చోటుకేసి పోరు. అటువంటి ప్రదేశంలో డబ్బు ఉంటుందని వారికి అసలు అనుమానమే పోదు. ధనికుడు 1000 మొహరీలను సంచిలో పోసి ఒకనాటి రాత్రి పర్ణకుటీరానికి వచ్చి ఒక మూల గుంట తవ్వి అందులో సంచి పెట్టి మళ్ళా గుంట పూడ్చి మునితో, స్వామి క్షమించండి, దొంగల భయం జాస్తిగా ఉండడం చేత ఈ సొమ్ము ఇక్కడ దాచవలసి వచ్చింది అన్నాడు. అంతా మాయ, భ్రమ అన్నాడు ముని నవ్వుతూ. ధనికుడు మునికి సాష్టాంగపడి తన ఇంటికి వెళ్ళిపోయాడు. నెల రోజులు గడిచాయి. ఒకనాటి రాత్రి దొంగ ముని ఆ మొహరీల సంచిని తవ్వి ధనికుడి ఇంటి ఆవరణకు దూరంగా ఒక చోట పాతిపెట్టి తిరిగి వచ్చాడు. మర్నాడు ఆ ముని ధనికుడి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో ధనికుడు ఒక మిత్రుడితో ఏదో మాట్లాడుతున్నాడు. ఆయన మునిని చూడగానే లేచి వందనం చేసి, ఏమి సెలవు స్వామి అన్నాడు. నాయనా, నేను వెళ్ళి వస్తాను. లోక సంచారం చేయవలసిన వాళ్ళం, ఎంతకాలమని ఒకే చోట ఉంటాం, ఇక వెళ్ళాలి అన్నాడు దొంగముని. మరికొంతకాలం ఉండమని ధనికుడు ప్రార్థించాడు. కానీ ముని ఒప్పుకోలేదు. బయలుదేరమని ఆజ్ఞ అయింది నాయనా, వెళ్ళి తీరాలి అన్నట్టు ఈ పూచిక పుల్ల ఎలా వచ్చిందో నా జోలెలోకి వచ్చింది. నీ సొత్తు నువ్వే ఉంచుకో అంటూ ఆ ముని ఒక పూచిక పుల్ల తీసి భద్రంగా ఒక పక్కగా పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. ఎవరి దొంగ బైరాగి అన్నాడు మిత్రుడు ధనికుణ్ణి చూసి. ఏమోయ్ అలా అంటావేం? ఆ మనిషి పూచిక పుల్ల కూడా ఇతరులది కోరడు, కనిపించడం లేదా? ఆయన ఉండే కుటీరంలో 1000 బంగారు మొహరీల సంచి ధైర్యంగా దాచిపెట్టాను తెలుసా అన్నాడు ధనికుడు. అది అక్కడ ఉండదని నా అనుమానం. ఎందుకైనా మంచిది, వెంటనే వెళ్ళి చూసుకో అన్నాడు స్నేహితుడు.
అతడి మాట అక్షరాలా నిజమైంది. ధనికుడు వెళ్ళి పర్ణకుటీరం మూల తవ్వి చూస్తే డబ్బు లేదు. వెంటనే ఆ ధనికుడు, అతని స్నేహితుడు గుర్రాల మీద బయలుదేరి కొద్దిసేపట్లోనే దొంగ మునీశ్వరుని పట్టుకున్నారు. అతని జోలెలో మొహరీల సంచి దొరికింది. నాలుగు తన్నిన మీదట దొంగ మునీశ్వరుడు దొంగతనం చేసినట్టు ఒప్పుకున్నాడు. తరువాత అతన్ని ధనికుడు న్యాయాధికారికి అప్పచెప్పాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.